Jr NTR తల్లి Shalini ఎప్పటి నుంచో అనుకుంటున్నారంట ఉడిపి శ్రీకృష్ణుడిని దర్శించుకోవాలని, తన సొంత ఊరు కర్ణాటకలోని కుందాపూర్కు వెళ్లాలని.
ఉత్సాహంగా ఉల్లాసంగా చదువు సాగాలి. గొప్ప గొప్ప ఉద్యోగాలు సాధించాలి. Vignan deemed to be university.
అమ్మ పుట్టినరోజుకు ఒక్కరోజు ముందు NTR ఆ కోరికలను తీర్చాడు. తన తల్లిని, భార్యను వెంటబెట్టుకుని కర్ణాటకలోని కుందాపూర్కు వెళ్లాడు Tarak. Kannada star hero, national best actor award గెలుచుకున్న Rishabh Shetty NTR కు ఘనంగా స్వాగతం పలికి ఆయన ఆలయ దర్శన ఏర్పాట్లను దగ్గరుండి చూసుకున్నాడు. తారక్తో పాటు డైరెక్టర్ Prashanth neel ఫ్యామిలీ కూడా ఉడిపి దర్శనానికి వచ్చింది. NTR, Rishabh Shetty, Prashanth neel ముగ్గురు ఆలయంలోనే భోజనం కూడా చేశారు. అమ్మ కోరిక తీర్చడం చాలా ఆనందంగా ఉందన్న NTR హోంబలే ఫిలిమ్స్ అధినేత విజయ్ కిరంగదూర్కు thanks చెప్పారు. రిషబ్ శెట్టిని తనకు గాడ్ గిఫ్టెడ్ బ్రదర్ అని సంబోధించిన తారక్ దర్శనం తర్వాత ఉడిపి పీఠాధిపతులను కూడా కలుసుకున్నారు. పీఠాధిపతులు తారక్కు శ్రీకృష్ణుడి హారాన్ని బహుకరించి శాలువాతో సన్మానించారు. ఆ తర్వాత కుందాపూర్లోనూ తారక్ పర్యటించిన ఫోటోలు వైరల్ అవుతున్నాయి. Music director Ravi Basrur studio కూడా NTR వెళ్లారు.